హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు మంచి టేస్టీ Empty biryani రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. ఈ biryani ముంగట ఏ నాన్ వెజ్ biryani పనికిరావు. అలాగే ఇందులో ఎటువంటి వెజిటేబుల్ లేకుండా చాలా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోటే Empty biryani చూపిస్తున్నాను. దీన్నే కుష్కా రైస్ అని కూడా అంటారు. ముఖ్యంగా బ్యాచిలర్ బాయ్స్ కోసం చాలా మంచిగా యూజ్ అవుతుంది. అలాగే మన ఇంట్లో మనకి ఏం తినాలనిపించినప్పుడు, లేదంటే ఫాస్టింగ్ టైంలో ఒకటే పూట తింటాను చూడు, అప్పటికప్పుడు వేడిగా ఏదన్నా తినాలనిపిస్తే ఎటువంటి కర్రీస్ అవసరం లేకుండా ఇలా Empty biryani పదే 10 నిమిషాలలో వేడి వేడిగా చేసుకొని తినచ్చు, అంత బాగుంటుంది. ఈ biryani ముంగట ఏ వెజ్ biryani, ఏ నాన్ వెజ్ biryani కూడా పనికిరాదు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. స్టెప్ బై స్టెప్ను మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ముందుగా ఒక బౌల్లో వాటర్ తాగే గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకొని చక్కగా కడిగేసి మునిగేంత వరకు వాటర్ పోసేసి మూత పెట్టేసి 20 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఇక్కడ మీకు బాస్మతి రైస్ తోటి చూపిస్తున్నాను కానీ నార్మల్ రైస్ కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని రెండు చక్కగా మెల్ట్ అయిపోయి ఆయిల్ వేడైపోయిన తర్వాత ఫస్ట్ biryani హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. అంటే biryani ఆకు, బండ పువ్వు, 2 ఇలాయచి, లవంగాలు, 1 టేబుల్ స్పూన్ షాజీరా, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 by 1 ఇవన్నీ వేసేసుకొని ఫస్ట్ మంచి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా పొడుగుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, ఒక హాఫ్ కప్ వరకు కాజు, ఇవన్నీ 1 by 1 ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. మనకు మంచి స్మెల్ అయితే వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఆయిల్లో మగ్గిన తర్వాత నేను తీసుకున్న 3 గ్లాసులకి ఇక్కడ 4 టమాటాలు అయితే పొడుగా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని టమాటా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఆయిల్లో ఇలా చక్కగా మంచిగా కుక్ చేసేసుకోవాలి. టమాటాలు అనేటివి ఏర్పడకుండా ఆయిల్లో పూర్తిగా కుక్ అయిపోవాలి. చూడండి ఈ విధంగా ఇలా మంచిగా మనకు ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా చక్కగా ఆయిల్లో మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న biryani రైస్కి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనం కారం చూసి వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా 1 by 1 ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని చూడండి ఈ విధంగా ఈ టమాటా, ఆనియన్ ఇవంతా ఈ మసాలా అంతా చక్కగా పీల్చుకొని మన గ్రేవీ లాగా వచ్చేస్తుంది అన్నట్టు. ఆయిల్ పైకి తేలిపోతుంది. గ్రేవీ లాగా ముద్దలాగా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటరు కాబట్టి 3 గ్లాసుల బాస్మతి రైస్కి టోటల్గా 4.5 గ్లాసుల వరకు కొలత కొలుచుకొని అయితే పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ ఇలా పై వరకు పొంగుతూ ఫస్ట్ చక్కగా మరగాలండి.
ఇలా మరుగుతున్నప్పుడు మనం టేస్ట్ అయితే చూడాలి. ఇందులో మనకి ఇంకేమైనా పడతది అనిపిస్తే మనం ఇక్కడనే వేసేసుకోవాలి. తర్వాత మనం రైస్ వేసిన తర్వాత మనకు వేయరాదు కాబట్టి మీరు కారానికి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా మసాలా అంతా చూసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు ఫ్రెష్ కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఒక 20 మినిట్స్ వరకు రైస్ని చక్కగా నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని, అందులో నుండి వాటర్ తీసేసి రైస్ని అయితే ఇందులో వేసేసుకొని ఒకసారి చక్కగా మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఫస్ట్ ఒకసారి రైస్ని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా పైకి మంచిగా ఉడుకుతూ పొంగుతూ రైస్ వస్తుంది కదా, ఇలా చక్కగా కలుపుకొని ఇప్పుడు మంటని మనం సిమ్లో పెట్టేయాలి. ఇలాగే మంటని హై ఫ్లేమ్లో పెట్టేస్తే అది మాడిపోతుంది కాబట్టి కిందికి మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. మనం మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత ఒకసారి పైనుండి మూత తీసేసి ఇలా మనకు ఒక 50% అయితే రైస్ చక్కగా ఉడికిపోతుంది. బాస్మతి రైస్ని ఎక్కువగా కలిపితే కూడా విరిగిపోతుంది కాబట్టి ఇలా పై పైన ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక 10 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మీరు తిరిగి చూడండి, ఒకసారి రైస్ అనేది పర్ఫెక్ట్గా మనకు ఆల్మోస్ట్ 90% అయితే కుక్ అయిపోయింది. కాకపోతే కొంచెం వాటర్ వాటర్ పదన అనేది ఉంది కదా, లైట్గా పై పై నుండి ఒకసారి ఇలా చక్కగా కింది నుండి పైకి అయితే మనం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు రైస్ని అలాగే వదిలేసేయాలి. అలా వదిలేస్తే కిందికి వాటర్ పదన ఉంటుంది కదా, మొత్తం పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు మనం ప్లేట్లోకి ఇలా రైతా, ఆనియన్స్ అండ్ లెమన్ ఇలా వేడి వేడిగా Empty biryani ప్లెయిన్ రైస్, దీన్ని కుష్కా రైస్ అని కూడా అంటారు. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ తోటే ఇలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. వేడి వేడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా Empty biryani అయితే రెడీ. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. ముఖ్యంగా bachelor బాయ్స్ కోసం ఈ రెసిపీ అయితే తప్పకుండా యూజ్ అవుతుంది. నేను రైతా చేశాను కాబట్టి మీకు ఇక్కడ రైతాతోటి చూపిస్తున్నాను, రైతా కూడా అవసరం లేదు, వేడి వేడిగా అలాగే తినేయచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching.